హాయ్ అండి, welcome to my channel house wife home world. ఈరోజైతే chicken biryani ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి, కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. ఐదు కిలోల chicken biryani అయితే చేస్తున్నామండి. ఫైవ్ కేజీస్ చికెన్ వేసుకోండి. అందులో బగారా ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జావిత్రి, మిరియాలు, కొద్దిగా సాజీరా, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కొద్దిగా వేసుకోండి. పుదీనా, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం కూడా వేసుకోండి. మీకు టేస్ట్కి సరిపడంత కారం వేసుకున్న తర్వాత ధనియా పౌడర్. బిర్యానీలోకి పెరుగు అయితే కన్ఫర్మ్గా ఉండాలండి. పెరుగు పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలపండి. కలిపిన తర్వాత మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము biryani మసాలా వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలపండి. కలుపుకున్న తర్వాత సరిపడా అంతా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలిపి కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలపండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక ప్యాకెట్ పాలైతే వేసుకొని అందులో ఫుడ్ కలర్ వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రై చేసిన ఆనియన్స్ ఉంటాయి కదండి, ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్లో వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకొని పొయ్యి పైన పెట్టండి. చికెన్ మంచిగా మగ్గిన తర్వాత పక్ పక్కన పెట్టేసుకొని అదే పొయ్యి పైన వాటర్ పెట్టుకొని అందులో లవంగాలు, కొద్దిగా సాల్ట్, అనాస పువ్వు, biryani ఆకు, యాలకులు, దాల్చిన చెక్క, కొద్దిగా ఆయిల్, సాజీరా, జీడిపప్పు పలుకులు, పుదీనా, పచ్చిమిర్చి, అదేవిధంగా కొత్తిమీర ఆకు వేసుకొని వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటాయి కదండి, వాటిని అందులో యాడ్ చేసుకోవడమే. Rice seventy five percent cook అయిన తర్వాత చికెన్ అయితే దింపి పక్కకు పెట్టుకున్నాం కదా, దానిపైన మంచిగా పెట్టుకోవాలండి రైస్ని.
మంచిగా సర్దుకోవాలి రైస్ని. సర్దుకున్న తర్వాత ఫైనల్గా ఫ్రై చేసిన ఆనియన్స్ వేసేసి నిమ్మకాయ రసం కూడా వేయాలి. కొత్తిమీర, నెయ్యి, ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న పాలు, ఫుడ్ కలర్ అవి రెండు లాస్ట్లో పోసుకొని పోసుకొని మూత పెట్టుకొని మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఇక ఒక ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే biryani రెడీ అండి. అండి సింపుల్గా ఈజీగా biryani అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి. Thank you.